అందరికీ నమస్కారం. ప్రాజెక్టు గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈ రోజు మనం భూత్పూర్ గ్రామంలోని బాలికల ప్రైమరీ స్కూల్కి రావడం జరిగింది. వచ్చి విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నది వివరించడం జరిగింది.
మనం ముఖ్యంగా అభినందనలు తెలపాలి. ఎందుకంటే మన వల్ల ప్రతి మనిషి ఏం చేస్తాడంటే సొంతంగా ఆలోచించుకొని మనం మన ఆరోగ్యాన్ని మనమే చెడగొట్టుకుంటున్నాం. అటువంటి విషయాన్ని మనకు తెలియజెప్పడం ఇది ఒక మంచి విషయం అన్నట్టు. అందుకొరకే వాళ్ళు చెప్పినట్టు మనం కూడా ఏం చేయాలి, మనకి ఎక్కువ దేని నుంచి లాస్ అవుతున్నాం, మన అనారోగ్యంగా ఎట్లా అది అవుతున్నాం అంటే మెయిన్ మొక్కలు నాటకపోవడం, లేదా చెట్లను నరకడం. ఈ రెండింటిని మనం ఏం చేయాలంటే మొక్కలు నాటాలి, చెట్లను నరకకుండా చేయాలి. దాని కొరకు మనం ఏం చేయాలంటే మనకు తోచిన ప్లేస్ ఎక్కడ ఉంటే చేన్లు కావచ్చు, లేకుంటే మన పాఠశాల పరిసరాలు కావచ్చు, మన ఇంట్లో ముందు కావచ్చు, మొక్కలు తీసుకొని రోజు నాటమంటే నాటలేం. కాబట్టి ఏం పెట్టుకోవాలి, ఒక పండుగనైనా పెట్టుకోవాలి, ఒక పుట్టినరోజు అయినా పెట్టుకోవాలి. పుట్టినరోజు అందరు చేసుకుంటారు. కాబట్టి ఆ పుట్టినరోజు ఏం చేయాలంటే మీరు, నేను ఒక మొక్క నాటుతున్నా, చాలా మొక్కల నుంచి మనకు మందులు వచ్చేది కూడా మొక్కల నుంచే. మీరు ప్రతిరోజు ఇక్కడ నేరేడు పండ్లు తింటారు. నేరేడు పండ్లు ఒక మంచి ఔషధం, కానీ అది మన ఔషధం అని తెలియకుండానే మనం తింటున్నాం. ఇట్లా మనం ఏం చేయాలంటే ముందు మన పరిసరాలను కాపాడుకోవాలంటే ముందు ఎక్కువ ముందు గాలి కావాలి. గాలి కావాలంటే చెట్లు ఉండాలి. చెట్లు ఉండాలంటే మనం దాని కొరకు కొద్దిగా కృషి చేయాలి. మనం మామూలుగా పెద్దోళ్ళు ఇంతవరకు చెప్తున్నారు, మాడి చెట్టు నాటినోడు మాడి పండ్లు తినడు, కానీ తర్వాత తరాల వారు ఎంతో మంది తింటారు. అట్లే చెట్టు నాటినంత మాత్రం ఆ చెట్టు నుంచి మనకే కాదు, మన సరౌండింగ్ 100 మందికి ఉపయోగపడుతుంది. మనం ఒక్క మొక్క నాటితే కొన్ని ఎన్ని తరాలు ఉంటుందో అన్ని తరాల వాళ్ళు అబ్బాయి చెట్టు ఎవరు నాటిరో కానీ వాళ్ళు చాలా పుణ్యం చేసుకున్నారని అంటాం. అందుకొరకే మనం ముందు ఆరోగ్యంగా ఉండాలంటే వాతావరణ కాలుష్యాన్ని పారదోలాలి. వాతావరణ కాలుష్యాన్ని పారదోలాలంటే మనం ఏం చేయాలి, ఇప్పుడు అన్న ఎట్లా చెప్పిండో ముందు మొక్కలను నాటడంలో మనం ముందంజ వేయాలి. అది పెద్ద పని కాదు. మనం ఇక్కడ స్కూల్ కాడ నాటుకుంటున్నాం. అట్లే మన ఇంటి దగ్గర కానీ, మన పరిసరాలు కానీ, మన చేన్ల గెట్టులు కానీ ఎక్కడ ప్లేస్ ఉంటే మీరు ఆడ ఉండి అక్కడ నాటే ఓపిక లేకుంటే వర్షం వచ్చినప్పుడు కొన్ని ఇత్తనాలు తీసుకొని అడవిలో అది గట్లను కొన్ని చల్లిరండి, అవే చెట్లు మొలుస్తాయి. ఆ చెట్లు మొలవడం వల్ల మనకి ఏమవుతాయంటే మనం ఒక 50% మందులు తినేది తగ్గిపోతుంది. ఎందుకు తగ్గిపోతుంది అంటే మనకు స్వచ్ఛమైన గాలి వస్తుంది. స్వచ్ఛమైన గాలి వచ్చినప్పుడు మన ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యంగా ఉన్నప్పుడు మందులతోటి పని లేదు అట్లా అన్నట్టు. అందుకొరకే ప్రతి మనిషి కూడా ఏం చేయాలంటే పర్యావరణం పాడు కాకుండా ఇది నా బాధ్యత అనేటువంటిది ఎప్పుడైతే తీసుకుంటామో మన భారతదేశం కావచ్చు, మన గ్రామాలు, భారతదేశంలో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా ఎట్లా ఉంటాయంటే మంచిగా ఒక రకంగా పంటలు పండడం వల్ల ముందంజలు ఉంటాయి, అనారోగ్యానికి దూరంగా ఉంటాం. ప్రతి మనిషి డబ్బు సంపాదించడమే కాదు, అనారోగ్యం లేకుండా ఉంటే అదే అసలైన జీవితం. ప్రతి మనిషి అదే కోరుకోవాలి. అందుకొరకు దాని కొరకు ఏం చేయాలంటే వాతావరణ కాలుష్యం దూరం చేయాలి. చెట్టు నాటడం అనేది మా జీవితంలో ఇది ఒక భాగం.
పెళ్లి చేసుకొని పిల్లలు కానీ అదే భాగం కాదు. మన సొంత మానం కొంత మానక పొరుగు వారికి తోడబడవా అంటారు. పొరుగు వారికి తోడబడ అంటే మన దగ్గర డబ్బు ఇవ్వాల్సిన పని లేదు. ఒక మొక్క నాటితే ఇప్పుడు చెప్పిండు కదా, 10 మందికి ఉపయోగపడుతుంది, 100 మందికి ఉపయోగపడుతుంది. 2 మొక్కలు మీరు చనిపోయేటప్పుడు ఒక 5 మొక్కలు నాటిరు అనుకో, 500 మందికి మీరు గాలి దానం చేసినట్టు, స్వచ్ఛమైన గాలి. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా దాన్ని మైండ్లో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తూ, అన్నోళ్ళు మనకి ఇంతసేపు కష్టపడి చెప్పారు దాని గురించి. వాళ్ళు చెప్పింది వాళ్ళకి వచ్చేదేమో కానీ దాని నుంచి మనకు వచ్చేది ఎక్కువ ఉంది. కాబట్టి ఇటువంటి విషయాలను మనం ఏం చేయాలంటే ఎప్పుడైనా స్వాగతించాలి, దాన్ని వినాలి. దానికి మనకు తెలియకుంటే మళ్ళీ వాళ్ళని అడిగి కూడా తెలుసుకోవచ్చు, లేదా మన చుట్టుముట్టు ఉన్న వాళ్ళ చెట్టు నాటడం అందరికీ తెలుసు. అటువంటి విషయాన్ని తెలుసుకొని ఈ ప్రోగ్రామ్ను మంచి విజయవంతంగా చేయాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. వీళ్ళు మనకి ఇచ్చినందుకు, ఇంత మంచి సందేశాన్ని ఇచ్చినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రా సాత్విక్ రా, సాత్విక్ రా, రా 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 సాత్విక్ రా.
ఉండాలి కానీ
పట్టు పట్టు. అన్నీ ఆడ నాటేవి కావు, అట్లా ఉండండి. ఆడ కొన్నే నాటాలి. మీరు తీసుకుపోయి ఏం చెప్పింది పేరెంట్స్కి ఇవ్వాలి. తీసుకున్నావా? ఏం చేస్తావు?
అందరికీ ఇలా విత్తనం ఇచ్చారు కదా సార్ వాళ్ళు.
అట్లా గుంత తీసిన తర్వాత
ఇలా గుంత తీసి విత్తనం వేసి కప్పేయాలి.
అట్లా మళ్ళీ అట్లా
ఇట్లా ఇలా మట్టి కప్పేసి దీని చుట్టూ చిన్న ఇట్లా వలయలాగా ఏర్పరచుకోవాలి. ఎందుకంటే మనం వాటర్ పోస్తే బయటికి వెళ్ళకుండా ఉంటుంది. ఓకేనా? మీరు కూడా ఈ విధంగా ఇంటి దగ్గర ప్లేస్ ఉంటే ఇంటి దగ్గర మొత్తం ఈ విధంగా గుంత తీసి నాటి రోజు ఈ విధంగా నీళ్ళు పోస్తే 7 నుంచి 10 రోజుల మధ్య చిన్న చిన్న మొలకలు వస్తాయి.
అట్లా చేయాలి.
తర్వాత అది చిన్న మొక్కగా ఎదిగి తర్వాత ఒక పెద్ద వృక్షంగా ఎదుగుతుంది. మొక్క నుంచి వృక్షంగా ఎదిగే క్రమంలో సంవత్సరం 10 మంది చొప్పున దాని లైఫ్ టైంలో 500 మందికి మంచి ఆక్సిజన్ అందిస్తుంది. అర్థమైంది కదా? ఈ విధంగా నేను ఇచ్చిన విత్తనమంతులు జాగ్రత్త కాపాడుకోవాలి. అలాగే మీరు కూడా ప్రతి పుట్టినరోజుకి ఒక మొక్క నాటాలి. నాటుతారు కదా? గట్టిగా చెప్పండి. Okay, thank you.
వృక్షో రక్షతి రక్షితః. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ హెడ్ మాస్టర్కి, సార్ వాళ్ళకి, మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.